సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచిత్ దుఃఖభగవతి అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః. యోగా కార్యక్రమం ఆసనంలో మనం ఏమేం చేస్తాం? తాడాసనము, వృక్షాసనము, త్రికోణాసనము, అర్ధచక్రాసనము, పాద హస్తాసనము. ఈ నిలబడేటటువంటి ఆసనాలు మనం చేసుకోవడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ ఆసనం ఏంటి మనం చేసేది? వెరీ గుడ్, తాడాసనం. రెడీయా? అందరూ మీ యొక్క బాడీని రెడీగా పెట్టుకోండి. రెండు కాళ్ళు దగ్గరగా ఉండాలి, మీ రెండు చేతులు దగ్గరగా ఉండాలి. ఓకేనా? అందరూ కూడా బాడీని అటెన్షన్ పొజిషన్లో పెట్టండి. నెమ్మదిగా చేయాలి. బాడీని పైకి లిఫ్ట్ చేసేటప్పుడు గాలి తీసుకుంటూ లిఫ్ట్ చేయాలి. అలాగే మళ్ళీ ఆపుతాం కదా, ఆపిన తర్వాత మళ్ళీ బాడీని గాలి వదులుతూ కిందకి దింపాలి. ఓకేనా? రెడీగా? రెండు చేతులు లాక్ చేయండి, లాక్ చేయండి, రెండు చేతులు లాక్ చేయండి. ఓకే, తిప్పండి వెనక్కి. నెమ్మదిగా గాలి తీసుకుంటూ బాడీ లిఫ్ట్ చేయాలి. Ready? One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen. నిలపాలి బాడీ. బాడీని స్ట్రెచ్ చేయాలి, గాలి నిలపాలి. రిలాక్స్. గాలి వదులుతూ నెమ్మదిగా దింపాలి. స్టార్ట్. Very good.
రిలాక్స్. ఈ రిలాక్స్. నెమ్మదిగా పైకి లేవాలి అలా చేతులతో. రిలాక్స్. ఇది ఏమాసనం? ఆ? Yes, శశాంకాసనం. ఇప్పుడు నెక్స్ట్ మనం వేసేటటువంటి ఆసనం ఏం వేయాలి? ఏం చేయాలి? నెక్స్ట్ మనం వేసేటటువంటి ఆసనం ఏంటంటే, ముందు వజ్రాసనం నుంచి బయటకు వచ్చేది. నెమ్మదిగా తెలుసు కదా, కాళ్ళని రిలాక్సేషన్ చేయండి. ఎందుకంటే ఇప్పటివరకు మనం కాళ్ళు మడత పెట్టడం వల్ల దీనికి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయినట్టుగా మీ అందరికీ రక్తంలో నుండి రక్తంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని మళ్ళీ ఊపిరితిత్తుల్లోనికి అక్కడ వాయు మార్పిడి జరుగుతుంది అన్నమాట. ఆ మార్పిడి జరిగిన శరీరానికి అవసరమైనటువంటి మంచి రక్తము, చెడు రక్తము అన్నాం కదా. ఆ మంచి రక్తంలో ఆక్సిజన్ ఉంటుంది, చెడు రక్తంలో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఎప్పుడైతే మన లోపల వాయు మార్పిడి జరిగిన తర్వాత శరీర భాగాలకు ఆక్సిజన్ రక్తం ద్వారా వెళ్ళిపోతుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేటటువంటి మళ్ళీ మన ముక్కు రంధ్రం ద్వారా బయటకు వస్తుంది. అందుకే మీరు ఒకటి గమనించండి, మనకి సైన్స్లో ఒకటో తరగతి, రెండో తరగతి, ఐదో తరగతిలో మనకు ఏంటి ప్రయోగం చేసేవారు. పీల్చే గాలి చల్లగా ఉంటుంది, విడిచిపెట్టే గాలి వేడిగా ఉంటుంది, ఎందుకు అని ప్రశ్న అడిగేవారు. అప్పుడు మనం చెప్పేవాళ్ళం, పీల్చే గాలి లోపల పీల్చినప్పుడు ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది చల్లగా ఉంటుంది, విడిచిపెట్టే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది వేడిగా ఉంటుంది. నువ్వు ఎలా నిరూపించగలవు? ఒక అద్దాన్ని తీసుకోవాలి. ఆ అద్దం ముందు మనం అలా ఊదేమనుకోండి, ఆటోమేటిక్గా దాని నుంచి ఏమవుతుంది? అలాగే మనం విడిచిపెట్టేటటువంటి గాలిలో నీటి శాతం కూడా ఉంటుంది, తేమ ఉంటుంది కదా. అప్పుడు అర్థం ఏంటంటే మసకబారుతుంది. దాన్ని తుడిచామంటే మనం విడిచిపెట్టే గాలిలో ఏముంటుంది? నీటి శాతం కూడా ఉంటుంది. అదవుతుందా? ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్, నీటి ఆవిరి కూడా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా. కానీ మనకి కావాల్సినటువంటి శరీరానికి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. చెట్లు కూడా కావాలి. మనం అది చదువుతాం, ఫోటోసింథసిస్ చేస్తాం. ఇప్పుడు మనం శరీరానికి లోపల ఉన్నటువంటి కణాలు ఉన్నాయి కదా, ఏవైతే సెల్స్ ఉన్నాయో ఆ సెల్ అన్నింటినీ కూడా ప్రాణశక్తిని, ప్రాణవాయువుని ఈ ప్రాణాయామం ద్వారా పంపిస్తాం. ప్రాణాయామంలో దశలు ఏం చెప్పుకున్నా? మూడు: పూరక, కుంభక, రేచక. మళ్ళీ ఒకసారి, పూరక. Very good. పూరించడం అంటే గాలిని లోపలికి పూర్తిగా తీసుకోవడం. Next anti clock wise reverse. రెండో పక్కకు చేయండి. ఓకే, అలాగే relax. Next left knee. Ready. నోరు మూసుకుని చేయాలమ్మా. అసలు గాలి నోటితో తీసుకోకూడదు. ఎప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేస్తారు, మాట్లాడకూడదు కూడా. Next reverse. Very good. Okay, రెండు పక్కల వేయండి అమ్మా. కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందు ఉంచడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియచేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచన, నా పరిసరాలను ఆరోగ్యకరముగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్. అటెన్షన్.
వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీ ద్వారంపూడి యువరాజారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి పాఠశాల ఉన్నత కమిటీ సభ్యులు, అలాగే పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు, సభ్యులు మరియు గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు కూడా హాజరు కావడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఒత్తిడి జీవ జీవన విధానంలో యోగా చేయటం ద్వారా మరి ఒత్తిడి తగ్గించుకోవచ్చు అనే విషయాలు మరి విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. అలాగే మరి ప్రతిరోజు కూడా విద్యార్థులు తప్పకుండా మరి జీవన విధానంలో మరి యోగాని ఒక భాగంగా చేసుకుని ప్రతిరోజు కూడా యోగా చేయాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు మరి ఈ యోగా కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఏదైతే ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా మా పాఠశాలలో నిర్వహించుకోవడం జరిగింది.